2024 అసెంబ్లీ ఎన్నికల్లో అరాచకమా అభివృద్ధి అన్న నినాదంలో ప్రజలందరూ కూడా ఈ అరాచకం పరిపాలన మాకొద్దు, అభివృద్ధి సంక్షేమం ముద్దు, ఎన్డీఏ కూటమిని అఖండమైన మెజారిటీతో గెలిపించిన ప్రతి పౌరుడికి కూటమి తరఫున ధన్యవాదాలు. తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టే నాటికి ఈ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ, పరిపాలనా వ్యవస్థలు అన్నీ కూడా విధ్వంసమైపోయి ఉన్నాయి. వీటిని అధ్యయనం చేయటానికే 6 నెలల కాలం పట్టింది అంటే ఏ విధంగా వ్యవస్థల్ని విధ్వంసం చేశారు. ఆర్థిక పరిస్థితి అయితే అగాధాల్లోకి కూరుకుపోయింది. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చేటప్పటికి విధ్వంసమైన రోడ్లు, మోకాళ్ళ లోతున్న గుంతలున్న రోడ్లు, ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు, ఆరోగ్యశ్రీ బకాయిలు, ఉద్యోగుల బకాయిలు, కాంట్రాక్టర్ల బకాయిలు, ఇలా చెప్పుకుంటూ పోతే చివరికి యూనివర్సిటీ డబ్బుల్ని కూడా వాడుకున్న పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రావటం, అధ్యయనం చేయటం, అలాగే ఇచ్చిన మాట ప్రకారం సూపర్ 6 పథకాలని ఏ విధంగా అమలు చేయాలి అని చెప్పి ఈరోజు ఈ సంవత్సరంన్నర కాలంలో సూపర్ 6 పథకాలన్నింటినీ కూడా విజయవంతంగా అమలు చేస్తున్న చంద్రబాబు నాయుడు గారు ఒక దార్శనికుడు కాబట్టి, ఒక పరిపాలనా దక్షుడు కాబట్టి ఆయన అనుభవాన్ని రంగరించి ఆయన మేధస్సుకు పదును పెట్టి ఈరోజు ఈ రాష్ట్రంలో విధ్వంసమైన వ్యవస్థల్ని సరిదిద్దుతూ, ఇచ్చిన మాట ప్రకారం సంక్షేమ పథకాలని అందిస్తూ రాష్ట్ర భవిష్యత్తు కోసం రాష్ట్ర ప్రజల, రాష్ట్ర యువత, రాష్ట్ర రైతాంగం వీళ్ళందరినీ ఏ విధంగా ముందుకు తీసుకోపోవాలి అనే ఒక ఆలోచనతోటి ఈరోజు మొన్న మీరు చూశారు. మొట్టమొదటిసారిగా అవ్వాతాతల పెన్షన్ని 3,000 రూపాయల నుంచి 4,000 రూపాయలు పెంచిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. అదే గతంలో మీరు చూశారు, 2,000 నుంచి 3,000 చేయటానికి 5 సంవత్సరాల కాలం 250 250 పెంచుకుంటూ చివరిన 2 నెలలకు వచ్చేటప్పటికి 3,000 కంప్లీట్ చేసిన పరిస్థితి. అలాగే ఉద్యోగస్తులకు జీతాలు అందని పరిస్థితుల్లో వారికి టైంలో జీతాలు సకాలంలో అందించటం, 1వ తారీఖునే ఖచ్చితంగా పెన్షన్ అందించటం, అలాగే ప్రతి కుటుంబానికి 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు అందించటం. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి అమ్మ ఒడి అని చెప్పేసి ఇద్దరు బిడ్డలకి ఇస్తానని చెప్పేసి ఒక బిడ్డకి ఇచ్చి చేతులు దులుపుకున్న వైనం ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు. అది జగన్మోహన్ రెడ్డి మోసాన్ని ప్రజలందరూ కూడా గ్రహించారు. ఈరోజు ఇద్దరు బిడ్డలున్నా, ముగ్గురు బిడ్డలున్నా, ఎంతమంది బిడ్డలున్నా అందరికీ కూడా తల్లికి వందనం ద్వారా నిధులు అందిస్తున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం, నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. గమనించండి, మీ నాయకుడు మిమ్మల్ని కేసుల్లో ఇరికించి తన వైపు తిప్పుకోవడం కోసమే మిమ్మల్ని రెచ్చగొడతాడు. ఎందుకంటే తనకి రక్షణ వలయం కావాలి. మీరందరూ కేసుల్లో ఇరుక్కుంటే ఆయన ఇంటి దగ్గర కాపలాదారులుగా మిగిలిపోతారు. మీరు ప్రశాంతంగా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటే ఆయన ఇంటి చుట్టూ తిరగాల్సిన అవసరం ఎవరికి ఉండదు. కాబట్టి ఏదో విధంగా గ్రామాల్లో వైషమ్యాలు రెచ్చగొట్టి గొడవలు సృష్టించి ఇక్కడ రక్తపాతం సృష్టించాలని చెప్పేసి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. మా సహనానికి కూడా హద్దుంటుంది. మా సహనం హద్దులు దాటితే ఇబ్బంది పడాల్సిన పరిస్థితులు కూడా వస్తాయి. దయచేసి పల్నాడు అభివృద్ధిలో మీరందరూ కూడా మాకు సహకరించండి. ఈరోజు వరికపూడిసెల ప్రాజెక్టు 84,000 ఎకరాలు మరి లిఫ్ట్ ఇరిగేషన్ పథకాన్ని చేస్తాము అని ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చారు. నేను కూడా పదే పదే చెప్తా ఉన్నాను, మా ఎంపీ గారు చెప్తా ఉన్నారు. మా ఎంపీ గారు పట్టువదలని విక్రమార్కుల్లాగా వరికపూడిసెల ప్రాజెక్టు వెంటబడ్డారు. నేను ఆయన వెంటబడుతున్నాను, ఆయన సీఎం గారు వెంటబడతా ఉన్నారు. ఎట్టకేలకు సీఎం గారు కరుణించి మంచి మనస్సుతో ఈ వెనకబడిన మాచర్ల నియోజకవర్గాన్ని ఆశీర్వదించారు. మీ చేతనైతే మీరు అభివృద్ధికి సహకరించండి. మీ పరిపాలన వస్తే ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయండి, చరిత్రలో నిలిచిపోతారు. అంటే దుర్మార్గులుగా, రౌడీలుగా, గూండాలుగా, దోపిడీదారులుగా, దొంగలుగా నిలబడాలనుకుంటే అది మీ విజ్ఞతకు ప్రజలు వదిలేస్తున్నాం. ప్రజలు అన్ని విషయాల్ని కూడా గమనిస్తూ ఉన్నారు. ప్రతి రైతుకి భరోసాగా అన్నదాత సుఖీభవ ప్రోగ్రాం ద్వారా 20,000 అందిస్తానన్న మాటని నిలబెట్టుకుంటూ ఇప్పటికే 2 దఫాలుగా 14,000 చెల్లించడం జరిగింది. త్వరలో మరి మిగతా 6,000 కూడా అందించే కార్యక్రమం జరగబోతా ఉంది. ఈ ఒకవైపు సంక్షేమాన్ని ప్రజలకు అందిస్తూ రెండో వైపు అభివృద్ధిని అందించే భాగంగా ఈరోజు ఒక రెంటచింతల మండలానికి 2.5 కోట్లు ఎన్ఆర్జీసీ నిధులు, అలాగే 60 లక్షల రూపాయలు మరి జిల్లా పరిషత్ గ్రాంటు తీసుకురావటం, అందులో సర్పంచ్ గారి కృషి కూడా మర్చిపోలేము. ఇక్కడ ఈ 60 లక్షలు తీసుకొచ్చిన సర్పంచ్ గారు చాలా కృషి చేశారు. అలాగే ప్రతి మండలంలో కూడా 5-6 కోట్ల చొప్పున ఈ సంవత్సరంన్నర కాలంలోనే మరి రోడ్స్ డెవలప్మెంట్ కోసం నిధులు కేటాయించడం జరిగింది. అంతేకాదు, జలజీవన్ మిషన్ ద్వారా రాబోయే సంవత్సరంన్నర కాలంలో లేదా ఇంకొక 2-3 నెలలు పట్టొచ్చేమో, ప్రతి ఇంటికి ప్రొటెక్టెడ్ వాటర్ అంటే పరిశుద్ధమైన నీళ్లు నాగార్జున సాగర్ కెనాల్ నుంచి, నాగార్జున సాగర్ రిజర్వాయర్ నుంచి అందించే ఒక బృహత్తరమైన కార్యక్రమం 1,200 కోట్ల రూపాయలతోటి 78 సంవత్సరాల స్వాతంత్రం వచ్చి అయినప్పటికీ ఈ రోజు కూడా తాగునీరు లేని దుస్థితి నుంచి కాపాడటానికి మరి 1,200 కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. మనం ఈరోజే రెంటచింతల్లో కూడా మరి ఓహెచ్ఆర్ శంకుస్థాపన చేసుకున్నాం. సుమారుగా ఈ నియోజకవర్గంలో 150 పైగా ఓవర్ హెడ్ ట్యాంకులు నిర్మించడం జరుగుతుంది.
ప్రతి పేదవాడి ఇంటికి కూడా సాగర్ జలాల్లో చేరే కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో జరుగుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. అలాగే రెంటచింతల రోడ్డు వైడనింగు కార్యక్రమానికి టెండర్లు పిలవటం, ఇటీవలే గౌరవ ఎంపీ గారు వచ్చి శంకుస్థాపన చేయటం కూడా జరిగింది. ఈరోజు రాష్ట్రంలో ఒక ప్రశాంతమైన వాతావరణాన్ని నెలకొల్పుతూ మన బిడ్డల భవిష్యత్తు కోసం ఈ రాష్ట్రంలో పరిశ్రమలు రావాలి, ఉద్యోగ ఉపాధి అవకాశాలు కలిగించాలి అని చెప్పేసి సుమారు 25 లక్షల కోట్ల పెట్టుబడిని ఈ సంవత్సరంన్నర కాలంలో తీసుకొచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది, కూటమి ప్రభుత్వానికి, అలాగే బాబు గారికి వెన్నంటే మరి ఉన్న లోకేష్ గారికి చెందుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఆ రోజు మీరు చూశారు జగన్మోహన్ రెడ్డి అబద్ధపు మోసపు పరిపాలనని. ఇద్దరు బిడ్డలకి అమ్మఒడి అన్నాడు, ఒక బిడ్డకి ఇచ్చాడు. దశల వారీగా మద్యపాన నిషేధం అన్నాడు, 60 రూపాయలున్న చీప్ క్వార్టర్ని 250 రూపాయలు అమ్ముకున్నాడు. 8 సార్లు కరెంటు ఛార్జీలు పెంచాడు. ఒక ఎకరాకి సాగునీరు అందించలేదు. ధాన్యం కొంటే 6 నెలల వరకు డబ్బులు ఇవ్వకపోతే ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 1700 కోట్ల రూపాయలు రైతాంగానికి చెల్లించడం జరిగింది. అలాగే ట్రాక్టర్లు, స్ప్రింక్లర్లు, డ్రిప్ ఇరిగేషను, రెయిన్ గన్స్, హార్వెస్టర్లు, అగ్రికల్చర్ టూల్స్, పవర్ స్ప్రేయర్స్ అన్నీ కూడా ఆ రోజు అటకెక్కించాడు. ఈరోజు ప్రభుత్వం రైతాంగం పట్ల చిత్తశుద్ధితోటి అనేక కార్యక్రమాలు తీసుకొని వస్తూ ఉంది. వ్యవసాయంలో ఆధునీకరించటం, టెక్నాలజీని జోడించటం, యాంత్రీకరణ వైపు మరలించటం, వ్యవసాయానికి ప్రత్యేక బడ్జెట్ ప్రవేశపెట్టడం, ఇవన్నీ కూడా కూటమి ప్రభుత్వం రైతాంగం పట్ల చేస్తున్నాయి. సంక్షోభం, మార్కెట్ సంక్షోభాలు వచ్చినప్పుడు మిర్చి కావచ్చు, పొగాకు కావచ్చు, కందులు కావచ్చు, వరి కావచ్చు, అలాగే మామిడి కావచ్చు, కోకో కావచ్చు, అందరినీ ఆదుకున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు. ఈ రాష్ట్రం ఆర్థిక పరిస్థితి చాలా క్లిష్టతరంగా ఉన్నప్పటికీ ఇన్ని పనులు చేస్తూ ఈ రాష్ట్ర భవిష్యత్తుని ముందుకు తీసుకుపోతూ ఈ రాష్ట్ర రైతాంగాన్ని, యువతని, శ్రామికుల్ని మరి కాపాడుకునే దిశగా కూటమి ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. ఎన్నికలు అయిన అనంతరం ముఖ్యంగా మాచర్ల నియోజకవర్గ ప్రజలు చాలా భయపడ్డారు. అంతకుముందు సాగిన దుర్మార్గపు పరిపాలన, దాడులు అవన్నీ చూసి అధికారం మార్పిడి జరగటంతో ఇక్కడ తీవ్రంగా భారీ ఎత్తున విధ్వంసం జరుగుతుందన్నారు. కానీ మా నాయకుడి ఒక్క మాటతోటి ఈరోజు కార్యకర్తలందరూ కూడా సంయమనం పాటిస్తూ నియోజకవర్గ అభివృద్ధి, సంక్షేమం వైపు చూస్తూ ఏ ఒక్కరిని కూడా వారిలాగా వేధింపులు, సాధింపులు చేయకుండా పనిచేస్తూ ఉంటే ఈరోజు వైసీపీ వాళ్ళు వాళ్ళ నాయకుడి ప్రోద్బలంతో హత్యలు చేసే స్థాయికి దిగజారారు. ఒక్కటి ఆలోచించాలి, వైసీపీ నాయకులకు కూడా చెప్తున్నాను, ఆ అధికారం మీకున్న అధికారమే మాకు ఉంది, మీకన్నా ప్రజాబలం మాకుంది. 33,318 ఓట్లతో నిన్ను ఓడించారు. అయినప్పటికీ సంయమనంగా, సహనంగా ఎందుకు వ్యవహరిస్తున్నాం? పల్నాడు అభివృద్ధిలో వెనకబడింది, ముఖ్యంగా మాచర్ల నియోజకవర్గం. 20 ఏళ్ళు పరిపాలన చేస్తే 4 సిమెంట్ రోడ్లు ఊర్లకు వేసిన పరిస్థితి లేదు, మంచినీటి సమస్యను తీర్చిన పరిస్థితి లేదు. ఊర్లలో రోడ్లన్నీ గుంతలు పడితే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 800 కోట్ల రూపాయలతోటి గుంతల్ని పూడ్చి మళ్ళీ రోడ్లు వేసే కార్యక్రమం చేపట్టాం. ఇక్కడ ప్రజలకి కావాల్సిందే అభివృద్ధి అనే ఒక ఆలోచనతోటి అభివృద్ధి సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తా ఉన్నాం. రఫా రఫా అంటూ కారు కూతలు కూస్తే నాలుకలు కోసే పరిస్థితి కూడా వస్తుంది. ఎందుకంటే ఇప్పటి వరకు మేము చాలా ఓపికగా చెప్తూ వస్తూ ఉన్నాం, ఈ ప్రాంతంలో అలజడులు సృష్టించాలి, ఫ్యాక్షనిజానికి రక్తం పారించాలనే ఆలోచన చేస్తే ఎంతటి వాడైనా చెప్పకూడదు కనుక తప్పదని కూడా చెప్తా ఉన్నాం.
అలాగే మరి గొర్రెల షెడ్స్ ప్రతి మండలంలో ఇప్పటికే 50 పైన కేటాయించడం జరిగింది. ఇట్లా సమాజంలో అన్ని వర్గాలకి అభివృద్ధి కోసం పాటుపడుతున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. రఫా రఫా అంటాం పెద్ద గొప్ప కాదు. కడివెడు పాలల్లో ఒక చుక్క విషబిందు వేస్తే సమాజం అల్లకల్లోలం అయిపోతుంది. అటువంటి దుర్మార్గపు ఆలోచన కూటమి ప్రభుత్వం ఎప్పుడూ చేయదు. సమాజంలో అందరూ కూడా ఫలితాల్ని అనుభవించాలి. ఈరోజు వరికపూడిసెల ప్రాజెక్టు వచ్చినా, జలజీవన్ మిషన్ వచ్చినా, లేకపోతే అమృత్ స్కీమ్ వచ్చినా, ఇప్పుడు రోడ్లు వేసినా, ఇది సమాజంలో ప్రతి ఒక్కరూ కూడా అనుభవిస్తారు. అందులో వైసీపీ వాళ్ళు, తెలుగుదేశం వాళ్ళు, జనసేన వాళ్ళు, ఏ పార్టీ కానోళ్ళు, బీజేపీ వాళ్ళు అందరూ కూడా. ఇది సామాజిక న్యాయం అంటే తెలుగుదేశం నమ్మిన సిద్ధాంతం ఏంటంటే సమాజంలో అందరికీ ఉపయోగపడే పనులు చేయటమే సామాజిక న్యాయం అని చెప్పేసి నమ్మిన పార్టీ తెలుగుదేశం పార్టీ. వివక్షతకు తావు లేకుండా ఈరోజు ఇళ్ళు కానీ, పెన్షన్లు కానీ, ఆ రోజు మనం చూసాం వైసీపీ దుర్మార్గపు పరిపాలనలో ప్రతి క్షణం పెన్షన్లను రద్దు చేస్తామని ఎంతోమందిని బెదిరించి కొంతమందిని రద్దు చేయటం కూడా జరిగింది. ఇళ్ల బిల్లులు ఆపేయటం జరిగింది. కాబట్టి ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేసేదంటే, మీరు అరాచకం కావాలా అభివృద్ధి కావాలా అనే దాన్ని ఒకసారి తీర్పిచ్చారు. మళ్ళీ అరాచక శక్తుల సానుభూతి డ్రామాలకి లొంగిపోవద్దు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, నిరంతరం 75 సంవత్సరాల వయసులో రోజుకి 18 గంటలు ప్రజా సంక్షేమమే కర్తవ్యంగా భావించి పనిచేస్తున్న చంద్రబాబు నాయుడు గారికి మీ అందరూ కూడా ఎల్లప్పుడూ పూర్తి సహాయ సహకారాలు అందించి మన రాష్ట్రాన్ని, మన బిడ్డల భవిష్యత్తుని, మన రైతాంగ భవిష్యత్తుని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.